ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాము. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ఆశీర్వాదకరంగా ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభు పాపులను రక్షింప నేరక ప్రార్థన మనవులను ఆలస్యము చేయిస్తూ మనకు జవాబు అనుగ్రహించక ఆలస్యము చేయుచూ ఉన్నాడు. ఆయన నా మనవి ఆలకించలేదా? నా దుఃఖము వేదన ప్రభువు చూడలేదా అని ప్రజలు మాట్లాడుతూ ప్రభుని నిందించుట అనేది కద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మనము ఆలోచన చేయాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అనగా, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఏమని సెలవిచ్చుచూ ఉన్నది? రక్షింప నేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, ఆయన బాహువు లోకమందంతటా ఉన్నవారి కొరకు చాచి ఉన్నది. నా ప్రియమైన వాళ్ళారా, యెహోవా హస్తము కురచగా లేదు. అయితే ఆయన వినలేదు మా ప్రార్థన అని నువ్వు అంటున్నావా? అయితే ప్రభు అంటున్నాడు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందగిలలేదు, మందం కాలేదు, చెవులకు బాగానే వినబడుతూ ఉన్నాయి ప్రభు యొక్క చెవులకు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చాయి. అది కారణం. అది నువ్వు అర్థం చేసుకోవాలి. నీ యొక్క దోషము, నీ జీవితములో దోషము నీ మీద ఏలుబడి చేస్తూ ఉన్నది. అది నీ నెత్తి మీద ఉన్నది. కాబట్టి ఆ దోషమును బట్టి అది దేవుని యొక్క నీకు నీకు మధ్య ఉన్న ఆ యొక్క ఎడబాటుకు కారణం. దేవునికి నీకును అడ్డముగా వచ్చెను అంటున్నాడు. ఇప్పుడు నేను అడ్డంగా పెట్టుకుంటున్నాను చూడండి, ఇవి దోషాలు అనుకోండి.
ఇప్పుడు ఈ దోష దోషములు అడ్డముగా పెట్టినప్పుడు నా ముఖం మీకు కనిపించిందా? లేదు కదా. ఎందుకు అనగా ఇక్కడ పాపములు అడ్డంగా వచ్చాయి. అదే విధంగా ప్రభు యొక్క ముఖ దర్శనము చేసుకొనుటకు మన పాపములు మనకు దేవునికి అడ్డముగా వచ్చెను. Behold, the Lord's hand is not shortened. Be cautious about your comment that it cannot save. You say that Lord cannot save me, and he delayed to save me, and he is not hearing my prayers, neither his ear heavy because of something blocked his ears, that it cannot hear. That was your opinion and comment, but it is not true. But what happened to his uh, ears and hands and his eyes? But your iniquities have separated between you and your God. నీ ముఖము, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. మీ పాపములు, ఇదిగో అడ్డంగా తీసుకొచ్చాను పాపములు. ఈ పాపములు మీకు అనగా నాకును ఆ దేవునికి అడ్డంగా వచ్చాయి. ఇక నేను ఆ ప్రభు యొక్క ముఖాన్ని చూడలేను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను, చాటు వేసే కనుక ఆయన ఆలకింపుకున్నాడు. కారణం ఏంటండి? మన దోషములు మరియు మన పాపములే. నీ పాపములు నీ దోషములు ఆ ప్రభు యొక్క ముఖాన్ని మరుగుపరిచాయి, మరుగుపరిచాయి. మీ యొక్క మీ యొక్క దోషములు మీకు మీ ప్రభువుకు అడ్డముగా వచ్చాయి, అడ్డంగా వచ్చాయి. అందుకని ఆయన చూడలేకపోతున్నాడు. Your iniquities have separated between you and your God, and your sins have hide his face from you, that he will not hear. కాబట్టి ఆయన వినలేకుండా ఉన్నాడు. కారణం మీ దోషములు మీ పాపములే. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి. మీ చేతులు మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి. మీ వ్రేళ్ళు దోషముతో అపవిత్రపరచబడి ఉన్నాయి.
మీ పెదవులు అబద్ధములాడుచూ ఉన్నాయి. కాబట్టి మీ నాలుక కీడును బట్టి మాట్లాడుతూ ఉంది, అబద్ధములు మాట్లాడుతున్నాయి. అపవిత్రమైన అపవిత్రంగా అపవిత్రత మీ వ్రేళ్లలో ఉన్నాయి. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి. మీ వ్రేళ్ళు దోషము చేత అపవిత్రపరచబడి ఉన్నాయి. మీ పెదవులు అబద్ధములు ఆడుతూ ఉన్నాయి. మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచూ ఉన్నది. ఇది సత్యం. For your hands are defiled with blood and your fingers with iniquity. Your lips have spoken lies, your tongue hath muttered perverseness. కాబట్టి ఇది నీ బ్రతుకు. కీడును బట్టి మాట్లాడుచూ ఉన్న నీ పెదవులు, నాలుక అబద్ధములాడుతూ ఉన్నాయి నీ పెదవులు. రక్తము చేత నీ చేతులను, వ్రేళ్ళు నీ దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నాయి. ఎక్కడ ఖాళీ లేదు. అందువలన యెషయా భక్తుడు మొదటి అధ్యాయములో అరికాలు మొదలుకు నడినెత్తు నుంచి అడికాలు వరకు ఎక్కడ చూసినా గాయములు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, మెత్తన చేయబడలేదు. కాబట్టి మీ పాపములు మిమ్మల్ని భ్రష్టత్వము చేస్తూ ఉన్నాయి. For your hands are defiled with blood and your fingers with iniquity. Your lips have spoken lies and your tongue hath muttered with perverseness. కాబట్టి ఎవడు కూడా నీతిని బట్టి సాక్ష్యం చెప్పట్లేదు. ఎవడు కూడా సత్యమును బట్టి ఒక పేదవాని కొరకు, ఒక విధవరాలు కొరకు, ఒక తండ్రి లేని వాని కొరకు వ్యాజ్యమాడుట లేదు. అందరూ మోసపు మాటలే పలుకుతూ ఉన్నారు. చెడును గర్భము ధరించి పాపమును కంటూ ఉన్నారు. ఇది భయంకరమైన స్థితి. None calleth for justice, nor any pleadeth for truth. They trusted in vanity and speak lies. They conceive mischief and bring forth iniquity. ఇది బ్రతుకు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల వల్ల మీ ప్రార్థన ఆలో ఆలకించకుండా ఉన్నాడు. వారి కాళ్ళు పాపము చేయ పరిగెత్తుచూ ఉన్నాయి, నిరపరాధులను చంపుటకు అవి త్వరపడుచూ ఉన్నాయి. వారి తలంపులు పాపహేతుకువై తలంపులు పాడును నాశనమును వారి త్రోవలు ఉన్నాయి.
Their feet run to evil. They make haste to shed innocent blood. Their thoughts are thoughts of evil, iniquity, wasting, destruction are in their paths. ఇది వారి బ్రతుకులో, వారి దారిలో ఉన్నది. వంకర త్రోవలు, కల్పన కల్పించువారు. నా ప్రియమైన వార్లారా, భయంకరమైన వర్తనం అనగా వారి యొక్క ప్రవర్తన. కాబట్టి ఇటువంటి స్థితిలో ఉండుట వలన ప్రభు వారి మనవి ఆలకించట్లేదు. అయితే మాకు న్యాయము జరుగుటలేదు, కాచుకొని ఉన్నాము కానీ అది లభించుటలేదు. రక్షణ కొరకు కాచుకొని ఉన్నాము కానీ అది మాకు దూరంగా ఉన్నది అని మళ్ళీ మాట్లాడతారా అని ప్రభు అంటున్నారు. ఆలోచన చేద్దాం. మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. ఇప్పుడు వారి యొక్క దుర్మార్గ క్రియలన్నీ కూడా పరీక్షించుకున్నారు. ఇప్పుడు వారి దోష క్రియలు వారికి అర్థమైంది. విస్తరించి ఉన్నాయి మా పాపములు, మా తిరుగుబాటు నీ ఎదుట మా మీద సాక్ష్యం పలుకుచూ ఉన్నాయి. ఎవరండి? వారి యొక్క పాపములు, వారి యొక్క దోషములు, వారు చేసిన అతిక్రమములు, దుర్మార్గపు క్రియలన్నీ కూడా ఏం చేస్తున్నాయట? సాక్ష్యము మా మీద పలుకుచూ ఉన్నాయి. జాగ్రత్త, ఎవరో నీకు నీ గురించి సాక్ష్యం చెప్పరు అనుకుంటున్నావా? నీవు చేసిన పనులు, నీ పాపములు, నీ దోషములు, నీ తిరుగుబాటు, నీ యొక్క హింస, నీ యొక్క భయంకరమైన ప్రతిదండన, అరాచకము, నేరపూరితమైన నేర చరితతో అనేకులను హింసించిన విధానము నీ మీద సాక్ష్యం పలుకుతాయి. జాగ్రత్త. మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచూ ఉన్నాయి. మా దోషములు మాకు తెలుసు ప్రభువా, మాకు తెలిసే ఉన్నాయి. For our transgressions are multiplied before thee, and our sins testify against us, against us. For our transgressions are with us, and as for our iniquities, we know them. మేము ఎలా పాపం చేస్తామో, ఎంత అరాచకం చేసామో, ఎంత దుఃఖపరిచి ఆయాస పెట్టామో, తిరుగుబాటు చేసామో, అవన్నీ మాకు తెలుసు. తిరుగుబాటు చేయుటయు, యెహోవాను విసర్జించుటయు, మా దేవుని వెంబడింపక వెనుక తీయుటయు బాధాకరమైన మాటలు విధికి వ్యతిరేక్తమైన మాటలు వచించుటయు హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవి ఏ మా వలన జరుగుచూ ఉన్నాయి, ఇది మా భ్రష్టత్వము అని ఒప్పుకుంటూ ఉన్నారు. In transgressing and lying against Lord and departing away from our God, speaking oppressions and revolt, conceiving and uttering from the heart words of falsehood. న్యాయమునకు ఆటంకం కలుగుచు, న్యాయమూర్తికి ఆటంకం కలుగుచూ ఉన్నది, న్యాయము తీర్చుటకు ఆటంకం కలుగుచూ ఉన్నది, నీతి దూరమున నిలుచుచూ ఉన్నది, సత్యము సంత వీధిలో పడి ఉన్నది, అది ఘోషిస్తూ ఉన్నది, ధర్మము లోపల ప్రవేశింప నేరక ఉన్నది. ఇది భయంకరమైన స్థితి. ఎవరు దానికి కారణము? నీవే. దానికి కారణము నీవే, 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 నేనే. And judgment is turned away backward, and justice standeth afar off, for truth is fallen in the street, and equity cannot enter. సత్యము లేకపోయెను, చెడుతనము విసర్జించువాడు దోచబడుచు ఉన్నాడు. న్యాయము జరగకపోవుట యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలము అయి ఉండెను. అందువల్ల truth faileth, and he that departeth from evil maketh himself a prey. And the Lord saw it, and it displeased him that there was no judgment. సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండుట చూచి ఆశ్చర్యపడెను. ఆయన బాహువు ఆయనకు సహాయము చేసెను. ఆయన బాహువులు ఆయన బాహువులు ఆయనకు సహాయము చేసెను. ఆయన నీతియే ఆయనకు ఆధారమాయెను. He saw that there was no man and wondered that there was no intercessors. Therefore his arm brought salvation unto him, and his righteousness it sustained him. నీతిని కవచముగా ఆయన ధరించుకున్నాడు, రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకొనెను. For he put on righteousness as breastplate and an helmet of salvation upon his head, and he put on the garments of vengeance for clothing, and was clad with zeal as a cloak.
హల్లెలూయా. ప్రతి దండనను వస్త్రముగా వేసుకొనును, ఆ శక్తిని పై వస్త్రముగా ధరించుకొనును. వారి క్రియలను బట్టి ఆయన ప్రతిదండన చేయును. తన శత్రువులను రౌద్రము శత్రువులకు రౌద్రము చూపును, తన విరోధులకు ప్రతీకారము చేయును, ద్వీపస్థులకు ప్రతీకారము చేయును. According to their deeds, according to he will repay a fury to his adversaries, recompense to his enemies, to the island he will repay recompense. కాబట్టి ప్రభు ప్రవాహ జలములు ఎంత వడిగా వస్తాయో ఆయన కూడా ప్రవాహ జలముల వలె ఆయన వచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మహిమకు భయపడుదురు. యెహోవా పుట్టించు గాలికి కొట్టుకొని పోవు ప్రవాహ జలముల వలె ఆయన వచ్చును, ఆయన వచ్చును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆయన వాగ్దానములు తొలగిపోవు అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. హల్లెలూయా. నా ఆత్మయు నేను నోటి నుంచి ఉంచిన మాటలను నీ నోటి నుండి నీ పిల్లల నోటి నుండి నీ పిల్లల పిల్లల నోటి నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలు వారికి ఆ ప్రభు తొలగనివ్వడు ఆయన వాగ్దానమును. హల్లెలూయా, హల్లెలూయా. Redeemed shall come to Zion, and unto them that turn from the transgression in Jacob, said the Lord. ఆయన వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట ఉంచిన మాటలను నీ నోటి నుండి నీ పిల్లల నోటి నుండి నీ పిల్లల పిల్లల నోటి నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన పగ తీర్చుకొనుట నా పని అన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? నీ దోషములు నీ పాపములు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో సరి చేసుకొని వినయము విధేయతతో ప్రభు వైపుకు తిరుగుతావా? ఆ ప్రభు నీకు సహాయం చేయడానికి ఆ ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పాపములు ఒప్పుకోవాలి. ఇక్కడ ఇశ్రాయేలీలు ఒప్పుకుంటూ ఉన్నారు. తిరుగుబాటు క్రియలు మాకు కనబడుతున్నాయి, మా దోషములు మాకు తెలిసే ఉన్నాయి, మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుతూ ఉన్నాయని ఒప్పుకుంటూ ఉన్నారు. నువ్వు నీ పాపములు ఒప్పుకో, ప్రభు నీకు సహాయం చేస్తాడు. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.